నమస్తే, welcome to today tomorrow. Ganapati ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర శర్మ గారు, ఆయన ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః. మీనరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ యొక్క శనేశ్వరుడు మీనరాశి వారికి 12వ స్థానంలో ఉండడం జరుగుతుందండి. 12వ స్థానము మనకు ఏమిటి అంటే ఖర్చుగా చెప్పడం జరుగుతుంది. 12వ స్థానము ఖర్చు, అదేవిధంగా దుబారా తిరగడము, అదేవిధంగా హాస్పిటలైజ్డ్ మనీ ఖర్చు, ఇంకా బండి మీద నుండి కింద పడడం, యాక్సిడెంట్స్ అవ్వడం, ఇంకా చూసుకున్నట్టయితే ఆకస్మిక ప్రయాణాలు, ప్రమాదాలు, విదేశీయానంలో ఉండేటువంటి వారికి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చి మదర్ల్యాండ్కు రావడం, ఇలా చాలా అంటే చాలా ఇబ్బందులలో ఉండడం జరుగుతున్నది. అయినా గురువు యొక్క చూపు మీ మీద ఉంది అనేది మీరు గమనించుకోండి. మరి ఈ యొక్క గురువు యొక్క చూపు మీ మీద ఉంది కనుక మీరు గురువుల యందు వినయంతో ఉండాలి. మీరు గురువుల పట్ల తెలియని విషయాన్ని తెలుసుకొని వారికి ఎప్పటికప్పుడు చక్కగా కూడా వారి అవసరాల నిమిత్తం ఏమైనా వారికి బియ్యం కావచ్చును, పప్పు కావచ్చును, ఉప్పు కావచ్చును, లేదా ఒక వస్త్రం కావచ్చును, లేదా మనీ రిలేటెడ్ కావచ్చును, ఇట్లా ఏదైనా ఒక రకంగా గురువులకు సహాయం చేసేటువంటి దిశలో ఉండండి. మీ శక్తికి మించి సహాయం చేయాలి అని చెప్పడం లేదు ఇక్కడ. మీ శక్తి ఎంత ఉంటే అంత, ఒక 100 రూపాయలు ఉంది మీ శక్తి, అందులో నుండి 5 రూపాయలు మాత్రమే మీరు సహాయంగా చేసుకోండి. 100 ఉంది కదా అని చెప్పి 95 రూపాయలు మీరు సహాయం చేయాల్సినటువంటి అవసరం లేదు. కనుక కొందరికి ఇక్కడే ఉండి సెటిల్మెంట్ లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి వీరికి ఏ దుబాయో, ఏ మస్కటో, లేదా ఏ అమెరికానో ఎక్కడికో వెళితే అక్కడ బాగుంటుంది. మరి ఎందుకు అనేటువంటిది కూడా గ్రహించుకోవాలి. అంటే ఈ సాడే సాతులోనే సెటిల్మెంట్ కూడా మీకు ఉంటుంది అనేది గమనించండి. గత కొన్నేళ్లుగా కూడా వృత్తి అందు కానీ వ్యాపారం అందు గాను సరిగా లేదు అనేటువంటి వారికి ఇప్పుడు ఈ సాడే సాతులోనే మీనరాశి వారికి మీకు ఖచ్చితంగా కూడా సెటిల్మెంట్ యోగం ఉంటుంది. అదేవిధంగా హౌస్ రిలేటెడ్ ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి కానీ, లేదా ఒక అపార్ట్మెంట్ తీసుకునేటువంటి పరిస్థితి కానీ ఉంటుంది. కార్ నడిపేటప్పుడు కానీ, టూ వీలర్ నడిపేటప్పుడు కానీ చాలా జాగ్రత్త వహించడం అవసరం. అదేవిధంగా మీనరాశి జాతకులు ఎవ్వరిని కూడా నమ్మవద్దు. నమ్మి ఎవ్వరికి కూడా ఒక 1000 రూపాయలు కూడా ఇవ్వవద్దు, 1 రూపీ కూడా ఇవ్వవద్దు. ఎందుకు అంటే ఇప్పుడు బోగస్ జరగడానికి ఎక్కువ ఛాన్సెస్ మీకు ఉంది. ఇక్కడ చెప్పేది మంచిగా అర్థం చేసుకోండి. బోగస్ అంటే మీరు మోసపోవడానికి ఎన్ని రూట్లు అయితే ఉన్నాయో అన్ని రూట్లు అన్ని తలుపులు కూడా తీర్చుకొని ఉన్నాయి ఇప్పుడు. కనుక మీరు ఎటు చూసినా మీకు అద్భుతమే కనబడుతుంది. అరే ఇక్కడ ఒక 1 lakh investment పెడితే నాకు నెలకు 10,000 ఇస్తా అన్నారే, నమ్మిన వ్యక్తి, నమ్మకం ఉన్న వ్యక్తి, నేను పెడతా అనేటువంటి పరిస్థితి కానీ, లేదా ఇంకెక్కడో ఒక 12 లక్షలకు 15 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ రిజిస్ట్రేషను ఇట్లాంటి విషయాలు, అందులో ఏదో చెట్లు మొక్కలు ఏవో ఉన్నాయి, మీకు ఆఫ్టర్ 10 years తర్వాత మీకు డబల్ అవుతాయనో త్రిబుల్ అవుతాయనో ఇట్లా ఇవన్నీ విషయాలు, ఇవేవి చూసినా కూడా మీకు మంచిగా అనిపిస్తాయి. కానీ ఆఫ్టర్ 1 year 1.5 year తర్వాత మీరు నమ్మలేని నిజాన్ని మీ కళ్ళ ముందుకు రావడం జరుగుతుంది. కనుక బీ కూల్, ఏదున్నా కూడా ఒక గురుముఖంగా ముందుకు వెళ్ళండి. గురువుగారు మరి ఇది చేయాలనుకుంటున్నాము, ఇది కరెక్టా కాదా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో? ఓకే కరెక్ట్. ఎందుకంటే మీకంటూ ఒక లగ్నం ఉంటుంది, మీరు జన్మించినప్పుడు ఒక లగ్న కుండలు అనేటువంటిది ఏర్పడుతుంది. అదే మీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయాన్ని బట్టి నిర్ధారణ చేసేది కనుక దానిని ఆధారంగా చేసుకొని మరి అందులో ఏవైనా శుభగ్రహాలు మంచిగా ఉన్నాయా, మరి దానికి సంబంధించినటువంటి దశ మహాదశలు అద్భుతంగా జరుగుతున్నాయా అనేటువంటిది, మా దశలు మహాదశలు అంతర్దశలు అద్భుతంగా జరుగుతున్నాయా అని చెప్పి ఇవన్నీ కూడా పరిశీలన చేసుకొని ముందుకు వెళ్ళినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. కనుక ఎలాంటి తొందరపాటు పడకుండా మంచిగా కూడా ఈ యొక్క మీనరాశి వారు చక్కగా కూడా దక్షిణామూర్తి పారాయణాలు కానీ లేదా గురుచరిత్ర పారాయణం కానీ దగ్గర ఉన్నటువంటి దేవాలయానికి ప్రతిరోజు వెళ్ళి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. చక్కగా కూడా ఎవరినైనా కూడా నమ్మినటువంటి ఒక బ్రాహ్మణుల చేత చక్కగా కూడా జాతక పరిశోధన చేసుకొని ముందుకు వెళితే మంచి ఫలితం ఉంటుందని చెప్పడం ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆల్ the best మీనరాశి వారికి. మహాదేవ.